అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అందిన తాజా వార్త, 60 సంవత్సరాలు దాటిన వారికి మరియు పెన్షనర్లకు ముఖ్య గమనిక. ప్రతి ఒక్కరూ కూడా ఈ పెన్షనర్లకు సంబంధించి, అలాగే 60 సంవత్సరాలు దాటిన సామాన్య ప్రజలు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్ని అయితే తెలుసుకోవాలండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు వీరికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో రాబోయే కాలంలో వీళ్ళకి సంబంధించి తగిన ప్రయోజనాలు పొందాలి అంటే ఖచ్చితంగా ఈ కార్డు అయితే ఉండాలండి. దీనికి సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. సీనియర్ సిటిజన్స్ కార్డుకి సంబంధించి ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఈ కార్డుని ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే ప్రభుత్వ సేవలను వేగంగా పొందవచ్చు ఈ కార్డు ఉంటే. ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా సులభంగా పొందవచ్చు. ఈ కార్డు లేని వారు దరఖాస్తు చేసుకుంటే ఉచితంగానే ఈ కార్డుని అయితే ప్రొవైడ్ చేస్తారండి. దీనికి ఎలాంటి అప్లికేషన్ ఫీజు ఉండదు. ఈ కార్డు ఉంటే ఇతర గుర్తింపు పత్రాలు చూపాల్సిన అవసరాలు లేకుండానే చాలా ప్రయోజనాలు అయితే పొందవచ్చు. అయితే 2006 నుంచి కూడా అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆఫీస్ మెమోరాండం జారీ చేసింది. అప్పటి నుంచి ఈ కార్డు అయితే అమల్లోకి వచ్చింది. వృద్ధాప్యంలో ఉన్న కన్న బిడ్డల నిరాదరణకు గురైన వారికి కూడా, ఎవరూ లేని అనాథ వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు కూడా ఈ కార్డు అయితే యూజ్ అవుతుందండి. 60 ఏళ్ళు దాటిన పురుషులు, 58 ఏళ్ళు దాటిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డుని ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. దీన్ని ఎలా పొందాలి అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి. లేదా అక్కడ అవ్వకపోతే జిల్లా దివ్యాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయంలో కూడా పొందవచ్చు. అయితే జిల్లా కార్యాలయంలో అయితే దరఖాస్తు చేసుకున్న రోజునే కార్డు అయితే ఇస్తారండి. గ్రామాల్లో ఉన్న వారికి వారంలో ఈ కార్డు అయితే అందుతుంది. దరఖాస్తుదారు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయసు నిర్ధారణ కోసం ఒక Aadhaar card, bank account passbook, ఇతర ధృవీకరణ పత్రాలను సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా చెల్లుతుంది. అసలు బెనిఫిట్స్ ఏమిటి అంటే ఆర్టీసీ బస్సుల్లో 25%తో ఈ టికెట్పై రాయితీ అయితే ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయల టికెట్ అయితే 25% తగ్గిస్తారు, అంటే 75 రూపాయలే తీసుకుంటారు. అలాగే దూర ప్రాంతాలవి కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులు అన్నింటిలో కూడా వృద్ధులకు 2 సీట్లు రిజర్వ్ చేస్తారండి. ఇక రైల్వే స్టేషన్లో వృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు కూడా ఉంటాయి. అవసరమైన వారికి వీల్ చైర్ కూడా సదుపాయం ఇస్తారు. 60 ఏళ్ళు దాటిన వృద్ధులు, 45 ఏళ్లకు పైగా వయసుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణీలకు లోయర్ బెర్తుల రిజర్వేషన్ కేటాయింపులలో ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఒక్కో స్లీపర్ కోచ్లో 6 బెర్తులు వీరు కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో 4, సెకండ్ ఏసీలో 3 బెర్తులు రిజర్వ్ చేస్తారు. ఎవరు ముందుగా రిజర్వేషన్ చేసుకుంటే వారికి బెర్తులను అయితే కేటాయిస్తారు. ఇక ప్రత్యేక క్యూ లైన్, ఇటు బ్యాంకుల్లోనూ వీరికి ప్రత్యేక క్యూ లైన్ ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ కూడా ఉంటుంది. సర్వీసుల్లోనూ ప్రాధాన్యత అయితే ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్లపై 60 నుంచి 79 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు ఇతరుల కంటే అదనపు 0.5% వడ్డీ రేట్ అయితే లభిస్తుంది. 80 ఏళ్ల పైబడిన వారికి 1% వడ్డీ రేటు లభిస్తుంది. కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో 80 ఏళ్ల పైబడిన వారికి 8.5%తో వడ్డీ రేటు, 60 నుంచి 79 ఏళ్ల మధ్య వయసు ఉన్న వారికి 7.9%తో వడ్డీ రేటు లభిస్తుంది.
ఇక 2025-26 ప్రవేశపెట్టిన బడ్జెట్లో భాగంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన ప్రకారంగా 60 సంవత్సరాలు పైబడిన వారికి 12 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉండబోతుంది. సీనియర్ సిటిజన్స్కు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితి 1,00,000 రూపాయలకైతే పెంచారండి.